చిత్తశుద్ధితో మనం పనిచేస్తే గుర్తింపు దానంతటా అదే వస్తుంది అనేందుకు ప్రత్యక్ష ఉదాహరణగా మన జగనన్న ప్రభుత్వం నిలుస్తోంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా వైద్య రంగంలో విప్లవాత్మక సంస్కరణలతో తొలి నుంచి అడుగులు ముందుకు వేస్తున్న మన జగనన్న ప్రభుత్వం nitiayog విడుదల చేసిన ఆరోగ్య సూచీల్లో ఏపీని అగ్రస్థానంలో నిలబెట్టింది. ఫ్యామిలీ డాక్టర్, జగనన్న ఆరోగ్య సురక్ష, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలు ప్రజారోగ్యానికి భరోసాగా నిలుస్తున్నాయి. ఇంతేకాకుండా మన జగనన్న AndhraPradesh ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించాలన్న సంకల్పంతో కొత్తగా 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలల నిర్మాణానికి పూనుకొని సగం పైగా నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. రక్తహీనత నివారణ కోసం మన ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక చర్యలు రాష్ట్రాన్ని జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలబెట్టింది. ప్రజలకు డిజిటల్ వైద్య సేవల కల్పనలో AndhraPradesh దేశంలోనే మొదటి స్థానంలో నిలబడింది. పౌరులకు డిజిటల్ హెల్త్ అకౌంట్లు సృష్టించి అందులో వారి ఆరోగ్య వివరాలను అప్లోడ్ చేయడం, భవిష్యత్తులో వారు పొందే వైద్య వివరాలను డిజిటలైజ్ చేస్తున్నారు. రాష్ట్రంలోని పౌరులకు టెలిమెడిసిన్ సేవల కల్పనతో కూడా ఏపీ తొలి స్థానంలో నిలుస్తోంది. 2019 నుంచి దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి 20.41 కోట్లకు పైగా టెలి కన్సల్టేషన్లు నమోదు కాగా, ఇందులో 25% పైగా టెలి కన్సల్టేషన్లు కేవలం ఏపీ నుంచే ఉంటున్నాయి. డిజిటల్ వైద్య సేవల కల్పనలో ఇతర రాష్ట్రాలు సైతం ఏపీ విధానాలను అవలంబించాలని అన్ని రాష్ట్రాలకు నేషనల్ హెల్త్ అథారిటీ CEO లేఖ రాశారు. అంటే మనం అర్థం చేసుకోవచ్చు మన జగనన్న ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం కోసం ఎంత కృషి చేస్తుందో అని.